వాళ్ళు ఎవరు? కేవీకే వాళ్ళు వచ్చిండ్రా ఎవరన్నా?
కేబీకే
సార్ ఆయన ఫోన్ చేస్తుంటుండు సార్, జిల్లా వ్యవసాయం నుంచి మొత్తం వాళ్ళు సర్టిఫై చేస్తేనే మేము వడ్లు అమ్మేది. మేము వ్యవసాయ అధికారులు మొత్తం వాళ్ళు ఓకే అంటేనే మేము సీడ్స్ అమ్ముతున్నాం మీకు, లేకపోతే మేము అమ్మపోదాము అని అన్నాడు సార్.
ఎవరు సర్టిఫై చేస్తే?
అయితే వ్యవసాయ శాఖ అధికారికి ఇచ్చినాం సార్, ఆయన ఇప్పటిదాకా ఏం లేదు, రిటర్న్ లెటర్ కూడా తీసుకున్నా.
ఎనాడు ఇచ్చినావు ఇది?
28 సార్, 11 ఎకరాలలో వేసింది సార్ మొత్తం ఈయనది టోటల్గా.
ఇది యాప్ అని యాప్ డౌన్లోడ్ అయిందంట, టైం అయిపోయిందంట.
పిలకలేదు ఏం లేదు సార్. ఇక ఆయన కూడా వచ్చిండు, చూసిండు.
నారు నేను 30 రోజులు నారబెట్టి, 28 రోజులు నారబెట్టినా. ఒకటి జల్లి 28 రోజులు నారబెట్టినా.
నువ్వు నాతో ఫోన్లో మాట్లాడింది నువ్వేనా?
నేనే సార్.
అచ్చా, ఈ ఇత్తనం ఎడగొన్నావు?
ఈ గడిపల్లి కాడ కొన్నా సార్.
ఎట్లా?
బస్తా 10 తక్కువ 600 సార్.
20.
10 కిలోలు.
పేరేం పేరు?
ఏం వెంకట సాయి సార్, నాకు చదువు రాదు, ఏమొద్దని చెప్పిన అడిగి పోయి చెప్పి చెప్పింది సార్. యాసంగి పెట్టే ఒడ్లు అయ్యి కావేరి చింట్లు అందరు కొంచబోతురు, నువ్వు కూడా కొంచెం 11 సంచులు ఇచ్చిండు సార్ నాకు.
ఇప్పుడు నువ్వు ఇంతకాలం నుంచి వ్యవసాయం చేస్తున్నావు కదా, ఇట్లాంటి అనుభవం ఎప్పుడన్నా అయిందా?
లేదు సార్ నాకు ఎన్నడైంది పెట్టలేదు అసలు, ఎన్నడూ కాదు ఇట్లా ఈ సంవత్సరం అయింది సార్.
గోపన్న, ఇది చాలా మందితో నేను మాట్లాడినాను. వీళ్ళు చేసిన
ముందల కర్ర ఆగిపోతుంది, అది ఈనదు, అట్నే ఉంటుంది. వెనక కర్ర వస్తుంది అంటే కాల్బర్ జల్లమన్నారు. 14 35 14 ఏమో ఎకరానికి 20 కేజీలు చొప్పున అయ్యి ఒక 6.5 బ్యాగులు జల్లమన్నారు. ఆ రెండు అయిపోయిన తర్వాత సార్ 45 రోజుల పొలానికి ఇప్పటికి 3 కట్టలు యూరియా జల్లిన సార్. ఏదన్నా ఈ వరి సార్ యాసంగి టైంలో 20 రోజుల కన్నప్పుడు 25 రోజులు, 5 రోజులు టైం ఎక్కువ తీసుకుంటా సార్. ఇది యాసంగికి చలి ప్రభావంతో 5 రోజులు వెనక్కే వస్తుంది ఇంకా.
అవును,
కానీ ఇప్పటికి 45 రోజులు ముందుకే వచ్చింది సార్. ఎక్కడ 45 60 రోజులు ముందుకు వచ్చింది సార్ పొలం.
అదే సూర్యాపేటలో విచిత్రమైన విత్తనం అదే కనిపిస్తుంది నీది.
అవును సార్. ఇప్పుడు ఇది సార్ దీనికి వాళ్ళు అన్నది ఏం సార్, ఒక గొల మీద మీకు 300 నుంచి 400 గింజలు వస్తుంది, 60 బస్తాలు తగ్గకుండా దిగుబడి వస్తుంది మీకు. దీంట్లో ఎటువంటి మీకు అభ్యంతరం లేదు. మేము చెప్తున్నాం కదా తీసుకోపోరంటే తీసుకొచ్చినాం సార్. తీసుకొచ్చిన తర్వాత దాని మీద కనీసం సార్ ఇప్పుడు 150 గుళ్ళు లేదు సార్.
ఇప్పుడు దీంట్లో వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాతావరణమే నిజంగానే నమ్మిండు, అవి ఇవి తీసుకొచ్చి చల్లిండు, అవి కూడా పెట్టుబడి పోయినాయి.
ఈ సార్ ఇగో ఏవో సార్ కూడా చెప్తే టౌన్లోనూ షాప్ ఉంది, మా మండల పరిధిలో ఉంటే నీకు ఇప్పిద్దు నింతో అంత అన్నాడు కూడా పెనుమాడ మండలం ఏవో సార్. సార్ ఈయన కూడా చెప్తే ఇచ్చిన సార్, పట్టించుకోవట్లే. పట్టించుకోకపోతే గంట బిక్కొని కలెక్టర్ వీళ్ళకన్నా పెద్ద సార్ అని కలెక్టర్ ఆఫీసులో ఒక పెద్ద సార్ ఉంటే అది తీసుకుపోయి గంటలు బిక్కపోయినా. బిక్కపోతే అప్లికేషన్ పెట్టాక ఎమ్మటే ఫస్ట్ చెప్తే సార్ రాలేదు సార్. ఫోన్ చేసిన ఆ సారు ఎమ్మటే ఇలా ఫోన్ చేసి పొలం కాడికి మండలంలో పొలం నష్టపోతుంటే ఫోన్ చేస్తే సవడా నీ పొలం ఎక్కడుంది, సవడా నీ పొలం ఎక్కడుంది అని అప్పుడు ఫోన్ చేసి నా పొలం అడ్రస్ తీసుకొని పోయి పొలంలో పోయి మళ్ళీ సార్లకు మాట్లాడాడు. ఫస్ట్ చెప్తే అసలు పట్టించుకోలేదు సార్.
వీళ్ళందరినీ
సూర్యాపేట షాప్ ఉంది, సూర్యాపేటలో మాకు సంబంధం లేదు.
హలో సార్, మేము పొట్లపాడు గజ్జియం కన్నా ఇత్తనం ఒకటి తెచ్చాం సార్. గడిపెల్లి సాయి సీళ్ళ ఏం వడ్లు అని అడిగితే యాసంగి బండి వడ్లు అని ఇచ్చిండు సార్ నాకు. చదువురా సంక్రాంతి అంటే అందరు కొంచబోతురు, ఏ వడ్లు ఇస్తాను నీకని ఇచ్చిండు.
నేను 11 బస్తాలు ఇచ్చాను సార్, 6 ఎకరాలు, 3 ఎకరాలు ఏమో కౌలు, 3 ఎకరాలు మా సొంతం ఇచ్చిన సార్. ఇచ్చినాక నెల రోజులు నాటు పెట్టినా, 40 రోజుల కాంచి రెండు మొదలు పెట్టింది. నేను ఫోన్ చేసిన సార్, 15 సార్లు రోజులు ఫోన్ చేసి ఫోన్ ఎత్తారు అసలే. ఫోన్ ఎత్తకుంటే 15 రోజుల తర్వాత ఫోన్ చేసిన, నేను కంప్లైంట్ ఇచ్చినాక ఏం సంగతి నాకు ఫోన్ చేయకుండా నువ్వు కంప్లైంట్ ఇచ్చిన ఏంది అన్నాడు. ఇత్తనాల కావేరి సింట్లు అని ఇచ్చిండు, సింట్లు యాసంగి బండి ఒడ్లు కావేరి సింట్లు అని ఇచ్చిండు. తెల్ల పొట్ల ఎర్ర పొట్ల అని అడిగిన, తెల్ల అయ్యి కొనే గడి అక్కడ మిరియాల కూడా అని ఇచ్చిండు.
నువ్వేం కావాలని ఇప్పుడు కమిషనర్ గారు?
నేను అలా చెప్పిన సార్, మీకు ఇచ్చి కంప్లైంట్ ఇచ్చినాక నాకు న్యాయం జరగాలి. 25,000 పెట్టుబడి పెట్టే ఎకరానికి, నాటు 5,000, పిండి కట్టలకు 2,000, దున్నేందుకు 7,000 ఎకరానికి, 6 ఎకరాలకు ఈ పక్కన పెట్టిన, నాకేం న్యాయం చేస్తారు సార్ అని నేను అప్లికేషన్ ఇచ్చిన సార్కు. అట్లా సార్ నాకు డిమాండ్, నాకేమి పోయినా కదా సార్, సగం పంట కూడా లేదుగా, నాకేం కోరుతారని నేను ఇచ్చిన సార్.
ఒక్కరు రైతు ఇంకోరు
ఇంకో లేదు సార్, నేను ఒక్కని ఇచ్చిన, నేను ఒక్కని తెచ్చిన అక్కడ తెచ్చిరు కానీ వాళ్ళు నాటు పెట్టారు సార్, ఇప్పుడు పెట్టారు వాళ్ళు వెనక పెట్టారు. నేను మునుగోలు తెచ్చి పెట్టుకున్నా, వాళ్ళు వెనక పెట్టారు. ఇంకా వాళ్ళైతే ఇంకా సప్పిల్ లేదు మన, ఎందుకంటే 20 రోజులు అయింది కదా నాటు పెట్టి, 15 రోజులు 20 రోజులు అయింది, ఇంకా వాళ్ళైతే రాలేదు. ఎక్కడ ఇచ్చారు వాళ్ళు అయితే నాకు తెలియదు సార్. అట్లా నాకు న్యాయం కావాలి అట్లా సార్. ఒకటి రెండు కదా సార్, నా కొడుకు వద్దంటే నేను పోయినా, ఏం తెస్తున్నావు అనవాడా, ఇక్కడ దాకా అక్కడ ఏం తెస్తున్నావు అన్నాడు. అంటే ఇక పైసా పావులా మా పిండి కట్టలకు అవుతాయి, నాటుగుళ్ళు అయితే ఒక 600 మిగులుతున్నాయి కదా అని తెచ్చాను సార్. అట్లా.
నివేదిక ఇచ్చి ఆ విధంగా ఆదుకుంటాం.
అంటే కొంతమంది వ్యవసాయ అధికారులు వాతావరణ మార్పుల వల్ల కూడా ఇట్లాంటివి జరిగే ఉన్నాయని చెప్పి
నేను మొదలే చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి. వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు, రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
అదే సార్, ఇప్పుడు
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమన్నా? ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అందుకే మేము వచ్చినాం ఇక్కడికి. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా కానీ, దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు, 3 సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ, లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్, బాధిత రైతులకు ఏమైనా పరిహారం ఇచ్చే విధంగా
అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తాం. ప్రభుత్వం తప్పకుండా రైతుని ఎట్టి పరిస్థితుల్లో రైతు విషయంలో వెనకాడదు. నేను మొదలే చెప్పిన, మా ముఖ్యమంత్రి గారు రైతు బిడ్డ, రైతుకే ప్రాధాన్యత ఇస్తాడు. మా ప్రభుత్వం రైతుకే ప్రాధాన్యత ఇస్తుంది.
Okay sir.
ధన్యవాదాలు.
కిందికైనా కొంచెం
కానీ కిందికన్నా పెట్టే.
అవతల సాక్షి కొంచెం కిందికి ఎక్కడ నవ్వడు.
6 కొంచెం కిందికైనా.
సూర్యాపేట జిల్లాలో రైతాంగం యాసంగి పంట నమ్మకంతో విశ్వాసంతో రైతులు బజార్లో ఎవరైతే అధికారికంగా అమ్ముతున్నారో ఆ దుకాణాలల్లో విత్తనాలు తీసుకున్నారు. అవి కల్తీవని, నాణ్యత లేనివని తేలింది. దానికి రైతాంగం అంతా వచ్చి మా కమిషన్లో ఉన్న సభ్యుడు, గౌరవ సభ్యుడు వెంకన్న గారు ఈ స్థానికంగా ఉంటాడు. వారి దృష్టికి రాగానే తెల్లారే మా హైదరాబాదు కమిషన్ ఆఫీసులో ఆ వివరాలన్నీ తెచ్చిపెట్టడం, తర్వాత మేము రైతులతో మాట్లాడినప్పుడు, టీవీలలో చూసినప్పుడు వాళ్ళ బాధ ఆవేదన అర్థం చేసుకొని, ఇది కేవలం రిపోర్ట్ల ద్వారా కాకుండా పంట పొలాల దగ్గరికి పోవాలి, రైతులతో మాట్లాడాలి అనే అభిప్రాయంతో ఈరోజు ఇక్కడికి వచ్చినాం. వాళ్ళతో మాట్లాడినప్పుడు రైతుగా మేమందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. రైతు నారు పోసుకోవడం, నాటుకోవడం, మరీ ముఖ్యంగా వరి పంట చాలా మొండి పంట. అట్లాంటి పంటకు ఇబ్బంది వచ్చింది అని అంటే దీన్ని చాలా నిశితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది 4 రోజులు ఆలస్యమైన, 4 రోజులు ముందైనా నిలదొక్కుకొని పంట పండే పంట.
ఒక్కొక్కసారి భారీ వర్షాలు వచ్చి పూర్తిగా చేను మునిగిన తర్వాత కూడా నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తట్టుకొని పంట పండే ఈ వరి పంటకు ఈ ఇబ్బంది రావడం నిజంగా విచారకరం. దీని విషయంలో క్షేత్రస్థాయిలో కర్రలు చూసినప్పుడు, రైతులతో మాట్లాడినప్పుడు, మీడియా కూడా మీరు గత వారం రోజుల నుంచి మీ మీ ఛానళ్ళల్లో ఇది అధికారులకు తెలిసేటట్టు కూడా మీ ప్రయత్నం మీరు చేశారు. అందుకు రైతాంగం పక్షాన మీకు ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు రైతు బిడ్డ. revanthreddy గారు చాలా విశ్వాసంతో రైతులకు న్యాయం జరగాలని దేశంలో ఎక్కడా లేని విధంగా వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ వేసిండ్రు. కమిషన్ పైన పెద్ద గురుతరమైన బాధ్యత ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అది ఎవరైనా ఉండనియండి, కొంత రైతాంగం ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. సరే, ఏమి రాకపోయినా తన వేసిన పంట చేతికి రావాలనే తాపత్రయం ప్రతి రైతుకు ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఎంత నమ్మకము విశ్వాసంతో విత్తనం తీసుకొచ్చి నారు పోసి నాటు పెట్టిన తర్వాత మొదలే ఈనడం కానీ, కొన్ని కర్రలు ఈనడం కానీ, తర్వాత కొందరు చెప్తే నిజంగా అధికారులు చెప్తే దానిపైన పెట్టుబడి పెట్టి అదనంగా మందులు చల్లం కానీ, ఇవన్నీ విశ్వాసంతో వాళ్ళు చేసిన పని. ఇవన్నీ పెట్టుబడి అంతా కూడా రైతుకు పెనుభారం అవుతుంది. ఈ చివరికి ఈ పంట పండి చేతికి రాకపోతే రైతుకి అప్పులే మిగులుతాయి. కాబట్టి ఇందులో శాఖ పైన, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పైన, విత్తన కంపెనీల పైన, విత్తనాలు అమ్మే దుకాణాలపైన, వీటందరిపైన కూడా గురుతరమైన బాధ్యత ఉంటుంది. విత్తనము అనేది రైతుకి హక్కు. ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి విత్తనం అనేది రైతుకున్న హక్కు. ఈరోజు కంపెనీల చేతికి పోయింది. కంపెనీలు వాళ్లకు తోచిన విధంగా వ్యవహారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనే మాట కమిషన్ ఇప్పటికే విత్తనాల మీద 2 సమావేశాలు జరిగినాయి, అర్థం చేసుకున్నాం మేము. దీన్ని ఇంకా మాకు వచ్చిన సమాచారం, వెంకన్న గారు స్థానికంగా ఉంటారు, ఇవన్నీ కూడా సమాచారం తీసుకొని దీన్ని లోతుగా పరిశోధన చేసి రైతుకు ఏ విధంగా న్యాయం జరగాలనే దానికి కమిషన్.